CAULI カリフラワー CAULI カリフラワーブロッコリーじゃないのは美白のカリフラワーだわ。
అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel America Navya. ఇప్పుడు మనం మా అక్క స్టైల్ కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ దాంట్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి 3 మినిట్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా వాటర్లో బాయిల్ చేస్తే దాంట్లో ఉన్న డస్ట్ కానీ ఏమన్నా జర్మ్స్, బ్యాక్టీరియా ఉంటే పోతాయి. అందుకని కాలీఫ్లవర్ని ముందుగా అలా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మీద కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత దాంట్లో తాలింపు ఐటమ్స్ వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వేయలేదు. ఈ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగిన తర్వాత దాంట్లో కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ దీంట్లో వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాతే కరివేపాకు వేయాలి. అలా వేస్తే స్మెల్ బాగుంటది. ఇవి వేసిన తర్వాత కొంచెం పసుపు, ఆనియన్ కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఆనియన్స్ లో సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది అనేది అందరికీ తెలిసిన చిట్కానే, ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్పాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి కలిపి అవి మగ్గేంత వరకు మగ్గించుకుందాము. ఇవి మగ్గే లోపల ఇందాక మసాలా చూపించా కదా, అది మిక్సీ వేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలాగా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేలోపు ఇక్కడ టమాటా ముక్కలు మగ్గిపోయాయి కదా, ఇంకా దాన్ని ఒకసారి కలిపేసి ఇందాక ఉడకబెట్టుకున్న ఫ్లవర్ ముక్కలన్నీ దాంట్లో వేసుకొని టమాటాలో కలిసేంత వరకు కలుపుకోవాలి. అది కలిసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకొని తర్వాత దీంట్లో కొంచెం కారం, కొంచెమే సాల్ట్ వేసుకోండి. వాటరు మసాలా వేస్తాం కదా, దానికి సరిపడా వేసుకోండి ముందు, ఎందుకంటే ముందు ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాము, ఆనియన్స్లో వేసుకున్నాం కాబట్టి చూసి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి మీరు. దీంట్లో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇందాక మసాలా వేసుకున్నాం కదా మిక్సీ, ఆ మసాలా కూడా దీంట్లో వేసి ఒక 5 to 10 minutes ఉడికించుకోండి. మనం దీనికి కాంబినేషన్గా చపాతీస్ చేసుకుందాం. చపాతీస్కి ఒక 2 కప్స్ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, ఒక 2 స్పూన్స్ పెరుగు కానీ 2 స్పూన్స్ మిల్క్ కానీ యాడ్ చేసుకోండి. కొంచెం చపాతీస్ మెత్తగా వస్తాయి. తర్వాత కొంచెం ఆయిల్, వాటర్ యాడ్ చేసి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక అరగంట సేపు కొని పక్కన పెట్టుకోవాలి. చపాతీ పిండి కలిపే లోపు ఈ కూర కూడా అయిపోయింది చూడండి. వాటర్ దగ్గర పడి అలా బుడకలు వచ్చినప్పుడు ఇంకా ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత చపాతీస్ లాగా చేసుకొని రెండు వైపులా కాల్చుకొని తినడమే. ఇలా చపాతీ పిండిలో పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేస్తే ఇలా మెత్తగా వస్తాయి చపాతీ. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రెండింటి కాంబినేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నచ్చితే please do like, share and subscribe to my channel America Navya. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune. Bye. Thanks for watching.